పేరు Frederick Raju, village revenue assistant, Madigudem Cheruvu. ఎలక్షనులో విఆర్ఏలకు కలెక్టర్ గారు మా ఆదేశాల నిమిత్తము పన్నెండు మందిని వీడియోగ్రాఫర్లుగా విఆర్ఏలను వేశారు. ఇందులో నేను జమ్ ఈ కాన్స్టిట్యున్సీలో ఎర్రగుంట్ల మండలమునకు నన్ను వీడియోగ్రాఫర్గా వేశారు. అలాగనే వీడియోగ్రాఫర్లకు వేసినప్పటి నుంచి మాకు ఏ భోజనాలు కానీ ఛార్జీలు కానీ మాకు ఏమి ఇవ్వలేదు. కానీ మా ఛార్జీలు మేము పెట్టుకొని ఎర్రగుంట్ల మండలంకి వెళ్తూ ఆయా ఇక్కడ ఆయా మండలాల్లో వేసిన వారికి వెళుతున్నాం, వెళుతూ వస్తున్నాం. కానీ మా అధికారులని మేము అడిగాము, తహసీల్దార్ గారు కానీ అడిగినప్పుడు, సార్ మాకు ఛార్జీలకు లేవు, మాకు భోజనాలు లేవు, మేమే వెళుతున్నాం వస్తున్నాం, ఎలక్షన్కి మీరు ఏమన్నా ఇవ్వండి సార్ అంటే, ఇస్తాంలేయా మీ పని మీరు చేయండి అని అన్నారు. ఆ తర్వాత ఎలక్షన్ అయిపోయినాయి, కౌంటింగ్ అయిపోయింది. అయిపోయినంత వరకు మాకు ఏమి డబ్బులు అయిపోయిన తర్వాత మొన్న శుక్రవారం దినమున మమ్మల్ని పిలిచి ఆరు వేలు డబ్బులు ఇచ్చారు. ఏం సార్ ఆరు వేలు అంటే, కలెక్టర్ గారు మీకు ఆరు వేలు ఏమన్నారు, ఇచ్చింది వాళ్ళు ఇచ్చింది నేను ఇదే మేము ఇస్తున్నామన్నారు. అంటే సార్ మేము మాకు ఇచ్చిన ప్రకారం రెండు వందల యాభై రూపాయలు ఉంది కదా, భోజనములు టీఏడిఏలు ఉన్నాయి కదా అని అడిగితే, కలెక్టర్ గారు ఇది ఏమన్నారు, మేము ఇది ఇచ్చినాము అని అన్నారు. అంటే సార్ ఎట్లా సార్, మా మా అప్పులు చేసుకొని ఛార్జీలు పెట్టుకొని భోజనాలకు అక్కడికి వెళ్ళాం కదా సార్, మా గ్రామాలలో మేము విఆర్ఏలుగా మా గ్రామాలలో అయితే మేము ఉద్యోగం చేయగలుగుతాం, ఎక్కడికో మమ్మల్ని వీడియోగ్రాఫర్లుగా మేము చేసిన తర్వాత చేసినాం, మాకు మా అప్పులు చేసుకొని మా జీతాలు మేము బ్రతికే వచ్చే జీతంలో వచ్చే పదివేలలో మేము పిల్లలను పోషించుకోవాలా, ఈ ఛార్జీలు పెట్టుకొని మేము డ్యూటీలు చేయాలి కదా సార్ అంటే, ఆహా ఎక్కువ మాట్లాడుతున్నాం, మీ జీ ఉద్యోగం ఊ ఊచుతూ ఊచితే ఊడిపోయే ఉద్యోగాలని మా డిప్యూటీ తహసీల్దార్ గారు అన్నారు. వేణు సార్. అంటే ఇంకా ఎక్కువ ఏమైనా మాట్లాడితే ఏ జీతాలు మీకు జీతాలు నిలబెడతాం, అయిపోయింది ఎలక్షన్ అయిపోయింది మీ కథ చూస్తాములే అంటాడు. అంటే ఇంకా సార్ మేము మిమ్మల్ని ఆ తర్వాత మేము ఏమి అధికారుల బెదిరింపులకు మేమేమి అనలేక ఇచ్చిన ఆరు వేలను మట్టుకే మేము తీసుకోగలిగినాం. ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి ఎలక్షన్ జరిగేంత వరకు అంటే ఇంకా అరవై యాభై తొమ్మిది రోజులు చేసినాం సార్ వీడియోగ్రాఫర్లుగా. యాభై తొమ్మిది రోజులు చేసినాం. మాకు ఇచ్చిన డబ్బు మట్టుకు ఆరు వేల రూపాయలు సార్ మాకు వహించినాము.
చాలా అన్యాయం అయితే జరిగింది, ఇది వాస్తవం. నా నేను ఎలక్షన్ డ్యూటీలలో పోస్టల్ బ్యాలెట్కు తర్వాత కౌంటింగ్ అన్నీ చేసాం. డబ్బుల కోసం పని చేయకుండా కూడా ఎలక్షన్ వాళ్ళ కమిషన్ ఆదేశం కోసం మేమైతే పనిచేసాము. కౌంటింగ్ రోజు అయితే మాత్రం రిఫ్రెష్మెంట్, ఫుడ్ అండ్ రిఫ్రెష్మెంట్కు నాకు అపాయింట్మెంట్ ఆర్డీఓ గారు ఇచ్చారు. ఆర్డీఓ గారికి నేను చెప్పుకొని చెప్పుడు మీరందరూ నన్ను కలసడం జరిగింది. నేను చెప్పుకోవడం బాధ ఏంటంటే నా పేరే అక్విటెన్స్లో లేకపోవడము ఒకటి. ఇట్లా ఈ విధంగా కట్టుబడులకు ఆ రోజు కొండాపురం మన జమ్మూరు తాలూకా సంబంధించిన కట్టుబడులందరికీ ఆ రోజు విఆర్ఓలకు కానీ, ఆర్ఐలకు కానీ, సీనియర్స్లకు కానీ అందరికీ, ఈవెన్ తహసీల్దార్లకు గారు కూడా ఫుడ్ కానీ ఏదైనా నన్ను పెట్టకపోయినా నన్ను చాలామంది నన్ను తిట్టడం జరిగింది. ప్రతి మండలం వాళ్ళు. నేను ఏమని అడిగితే సర్లే ఒకరోజు తినకపోతే ఏమవుతా, నువ్వు కలెక్షన్ కోసం వచ్చావని వేణుగారు చెప్పడం, ఆయన ఆయన మాటలు ఇంకా చాలా చాలా మాటలు జరిగింది. కట్టుబడులను అయితే ఆ డ్యూటీలో వేసిన వాళ్ళకు నీళ్లు కానీ అని మన మున్సిపల్ కమిషనర్ కడప వారు ఇచ్చారు. సో ఆ రోజు అంతా బాగా జరిగింది. దాని ముందు రోజు రమ్మని చెప్పి రెండు రోజులు ముందు చెప్పి రమ్మని చెప్పేది. ఆ రోజు అయితే రెండు రోజులు మాత్రం అందరూ మీరు కావాలంటే విచారించుకోండి. ఏ మండలం ఎర్రగుంట్ల కానీ, కొండాపురం కానీ, ముద్దనూరు, మైలవరం, పెద్దముడియం, జమ్మూడు జమ్మూడు వాళ్ళు వాళ్ళకి ఏదైనా వాళ్ళు చూసుకుండొచ్చు. కానీ ఏ మండలం వాళ్ళకు తరఫున నేను ఒక ఈసీ మెంబర్గా, రెవెన్యూ ఈసీ మెంబర్గా నేను నాకు చెప్పారు కాబట్టి నేను చెప్పడం జరిగింది. వేణుగోపాల్ అనే వ్యక్తి ఎంత దారుణంగా మారుతా అంటే అందరినీ కట్టుబడులను కానీ, ఏం ఫెడ్రిక్ గారు కట్టుబడులను కానీ ఇతర ఇతర ఏమి ఏమైనా నన్ను కూడా ఇప్పుడు అలా ఎలక్షన్ డ్యూటీగా కాకుండా ఒక రెగ్యులర్ డ్యూటీగా ఉంటూ ఎలక్షన్ అన్ని అతనే తీసుకుని ప్రతి ఒక్క బిల్లులు, ప్రతి ఒక్క సబ్జెక్టు అతనికి తహసీల్దార్ గారు అప్పగించడం, తహసీల్దార్ గారి చేత కాకుండా మరి ఏందని నాకు అర్థం కావట్లేదు. వాస్తవం జరిగింది. వేణుగోపాల్ అనే వ్యక్తి ఎలక్షన్లో ఉంటే ఇక్కడికి వచ్చి వాడడం, డబ్బులు తినడం, చెక్కేయడం, ఇది ఎంతవరకు అనేది నాకైతే మాకైతే వదిలేస్తాను. మీకే మీరే అడగండి అతన్ని. కట్టుబడులకు భోజనాలు కానీ నీళ్లు కానీ వసతి అయితే లేదు. ఈవెన్ ఆర్ఐలు, డీటీలు, ఈ ఎలక్షన్ సిరేషన్లు వీ ఎవరైనా సరే అడగండి, ఎవరైనా సక్రమంగా ఈ ఎలక్షన్లు అయితే సమృద్ధిగా చేశారా లేదా కనుక్కోండి. ఇది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాలని మేమందరినీ అడుగుతున్నాను.